తపులెన్నువారు తండోపతండంబు లుర్విజనులకెల్ల నుండు తప్పు. తపులెన్నువారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమ.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి వినిపించే కథ శ్రీమతి డి నాగజ్యోతి శేఖర్ గారి కథ తప్పులెన్నువారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. రచయిత్రి శ్రీమతి డి నాగజ్యోతి శేఖర్ గారు వృత్తిరీత్యా ప్రభుత్వ ఉపాధ్యాయుని. కథలు, కవితలు వ్రాయటం వారి ప్రవృత్తి. వారి మొట్టమొదటి కథ మెరుపు తీగ ఆంధ్రభూమి వారపత్రికలో ప్రచురితమైంది. తానా, నాటా, తెలుగు కళా సమితి వంటి సంస్థలు నిర్వహించిన వివిధ పోటీలలో, జాతీయ స్థాయి పోటీలలోనూ వారు గెలుపొందారు. ఈనాడు నిర్వహించిన కరోనా కథనం పోటీలో మొదటి బహుమతి గెలుచుకున్నారు. దాదాపు 500 కవితలు వారి కలం నుండి జాలువారాయి. రెప్పవాల్చని స్వప్నం వారు వెలువరించిన మొదటి కవితా సంపుటి. ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రంలో వారు రచయిత్రిగా తమ రచనలు చదివి వినిపిస్తూ ఉంటారు. వారి కథలు కవిత్వపు పరిమళాలతో గుబాళిస్తుంటాయి. వారి కథ ఇప్పుడు విందాం.
తపులెన్నువారు తండోపతండంబు లుర్విజనులకెల్ల నుండు తప్పు. తపులెన్నువారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమ.
అబ్బా, మీ వారు చాలా పెర్ఫెక్షనిస్ట్లా ఉన్నారే. ఆయన వస్తున్నారు అనగానే ఇల్లంతా సర్దేస్తున్నావు. ఇల్లు పద్ధతిగా ఉంచకపోతే ఆయనకి నచ్చదులా ఉంది. ఇలాంటి వాళ్ళుంటే హ్యాపీయే బాబు, ఇల్లు చక్కగా ఉంటుంది. మావారు లాంటి వాళ్ళు ఉన్నారే, ఎక్కడివక్కడే ఇంటిని ఇంటిలా ఉంచరనుకో, బట్టలకు చోట వెయ్యరు. తన వస్తువులు ఎక్కడో పెట్టి మర్చిపోయి ఇల్లంతా వెతికించి చంపేస్తారు. రోజూ కళ్ళజోడికి బండికి ఎక్కి ఇల్లు పీకి పందిరేస్తారు. మహామతి మరుపు, వేగలేక చస్తున్నానుకో. చేసేది స్కూల్లో కాబట్టి టైంకి ఇంటికి వచ్చి ఆ పనంతా చేసుకోగలుగుతున్నాను. పైగా ఇంకోటి, పని సాయం చేస్తా అని బయలుదేరి చేతకాక నాకు తిరిగి డబుల్ పని పెడతారు. నేను విసుక్కున్నాననుకో, మెల్లగా నేర్చుకుంటాలేవోయ్, ఏదో అలసి వస్తున్నావు కదా అని నా వంతు సాయం చేద్దామని అంటారు. మహానుభావా, మీ పని మీరు చక్కగా చేసుకోండి, అదే నాకు 10,000 అంటాను. మాదో కిష్కిందకాండ అనుకో. ఏ మాట కా మాట చెప్పుకోవాలి సుజ, నువ్వు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఇంటిని ఇంత అందంగా పెట్టుకున్నావంటే మాత్రం మెచ్చుకు తీరాల్సిందే. ముఖ్యంగా నీ కుటుంబ సభ్యుల్ని. ఏకధాటిగా మాట్లాడుతున్న చిన్ననాటి స్నేహితురాలు హేమను చూసి చిరునవ్వు నవ్వింది సుజన.
నువ్వేం మారలేదే హేమ, చిన్నప్పటి వాగుడుకాయవే, నీకు తగ్గ ఉద్యోగమే ఎంచుకున్నావు చలోక్తిగా అంది సుజ. అది సర్లేబోయ్, అందరికీ తెలిసిందే. నేను నిన్ను నీ వారిని ఇంతగా పొగుడుతుంటే టాపిక్ మారుస్తున్నావేంటోయ్, చిన్న thanks అయినా పడేయకుండా. కళ్ళగరేసిన హేమ ముందు జిలేబీల ప్లేటు ఉంచి ఇదిగో thanks సరేనా నవ్వుతూ అంది సుజ. భలే గుర్తుపెట్టుకున్నావోయ్ నాకు జిలేబీలంటే ఇష్టమని. 10 ఏళ్ల తర్వాత కలిసాం కదా, నన్నే మర్చిపోతావనుకున్నా, నా ఇష్టాలు కూడా గుర్తున్నాయే. అబ్బా చాలా రుచిగా ఉందో నీలాగే తీయగా జిలేబీ నోట్లో వేసుకుని ఆస్వాదిస్తూ అంది హేమ. నిజం చెప్పవే, ఇందాక మీ వారి గురించి మాట్లాడుతుంటే నీ మొహంలో అదోలాంటి నిస్తేజం గమనించాను. ఏమిటి కారణం? కొంపదీసి నేను అనుకున్నట్టు వారు మంచివారు కదా ఏంటి? మీ ఇద్దరి గురించి నేను మన ఫ్రెండ్స్ వద్ద చాలా బాగా విన్నానే, మేట్ ఫర్ ఈచ్ అదర్ అని, హ్యాపీ కపుల్ అని. హేమ గట్టిగా అడిగేటప్పటికీ పెద్దగా నిట్టూర్చి, నువ్వు విన్నదంతా నిజమేనే, నాకేం కుదవలేదు. ఆయనతో సమానంగా విద్య, ఉద్యోగం అన్నీ ఉన్నాయి. కాకపోతే నేను కొంచెం తక్కువ సమానం. ఎంత గొప్పగా ఎదిగినా నేను తన దృష్టిలో ఒక ఇల్లాలని మాత్రమే. అలా అని ఆధిపత్యం ప్రదర్శన ఏకంటికి కనిపించదు నా మనసుకు తప్ప. నువ్విందాకన్నావే పర్ఫెక్షనిస్ట్ అని, ఆ గుణమే నన్ను ఇబ్బంది పెట్టేది. పెర్ఫెక్షనిస్ట్ అంటే మనం పర్ఫెక్ట్గా ఉండటమా, ఇతరుల్ని పర్ఫెక్ట్గా ఉంచటమా? అది నాకు ఎప్పటికీ అర్థం కాని విషయం అయింది ఈ ఇంటి గడపలోకి అడుగు పెట్టినప్పటి నుంచి అంటూ చప్పునాపేసి, ఇన్నేళ్ల తర్వాత కలిస్తే ఇవన్నీ ఎందుకే, చక్కగా చిన్నప్పటి విషయాలు చెప్పక అంది మాట మారుస్తూ సుజ. నువ్వు చెప్పి తీరాల్సిందే. నేను ఇందాక నువ్వు అడగకుండానే నా ఇంటిని గూర్చి మా వారి గూర్చి చెప్పలేదా? మన బాల్యం ఎప్పుడూ అందమైందే, అది ఎప్పుడు తలుచుకున్నా మధురంగా ఉంటుంది. దాన్ని మార్చలేం కాబట్టి దాన్ని అలా ఉండని. ఇప్పటిదేనే మన అసలు జీవితం. దీనిలో మార్పులు చేర్పులు చేసుకోవాలంటే షేరింగ్ చాలా ముఖ్యం. ఒక విషయానికి అనేక కోణాలు ఉంటాయి, అనేక పరిష్కారాలు ఉంటాయి. నీ మనస్సుకి కష్టం కలిగించిన విషయం పంచుకోలేకపోతే బాల్య స్నేహం అర్థం ఏమిటి చెప్పు? అరమరికలు లేనిదే కదా స్నేహం అంటే. చెప్పు సుజా. సుజా భుజం మీద ఆప్యాయంగా చెయ్యి వేసింది హేమ. ఇవేం చెప్పుకోదగ్గ సమస్యలు కావు, కానీ మనస్సు చివుక్కుమంటుంది. నీకు చెప్పడానికి నాకేం అభ్యంతరం చెప్పు. నువ్వన్నది నిజమే, ఆయనకి అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి. అయితే జరిగిన పొరపాట్లని అతను ఎత్తి చూపే విధం మాత్రం నాకు చాలా కష్టంగా ఉంటుంది. ఉదాహరణకి నే చేసేది తనలాగే సాఫ్ట్వేర్ అయినా ఉదయాన్నే ఉరుకుల పరుగులతో అన్నీ చక్కబెట్టుకుని లంచ్ బాక్స్ చేస్తానా? ఏదో ఒకరోజు కాస్త కూరలో నూనె ఎక్కువైందనుకో, ఎవరైనా ఏం చేస్తారు? ఏం చేస్తారు? మా వారైతే ఈరోజు కాస్త ఆయిల్ ఎక్కువైందో రేపు చూసుకో అంటారు తేలిగ్గా అంది హేమ.
మా వారైతే ఏం చేస్తారో తెలుసా? ఆ నూనెంతా ఒక బాక్సులోకి వంచి సాయంత్రం ఇంటికి వచ్చాక నాకు కనిపించేలా క్యారియర్ ఓపెన్ చేసి పెడతారు, ఒక్క మాట కూడా అనకుండా.
తపులెన్నువారు తండోపతండంబు.
అవునా, ఏమనలేదు కదా, ఎందుకు ఫీల్ అవటం? చూసేవాళ్ళకి అలానే అనిపిస్తుంది. నాకైతే నా పొరపాటుని మూటకట్టి ఇంటికి తీసుకొచ్చినట్టు అనిపిస్తుంది. కావాలని నేనే ఎక్కువ వెయ్యను కదా. నువ్వు అతిగా ఆలోచిస్తున్నావే సుజా. సరే, ఒకరోజు తనకు డ్యూటీ లేదు, ఇంటి వద్దే ఉన్నారు. నేను ఎప్పట్లానే అన్నీ ప్రిపేర్ చేసి తను డ్రాప్ చేయకపోవడంతో హడావుడిగా క్యాబ్కి వెళ్ళిపోయాను. సాయంత్రం ఇంటికి వచ్చేటప్పటికి లోపలి బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్ నుండి నీళ్లు బెడ్రూమ్లోకి వచ్చేసి తివాచీ అంతా తడిసిపోయింది. కుళాయి నుండి సన్నగా నీరు కారుతోంది. తనని ఉద్దేశించి, అరరే మీరు చూడనే లేదా, కుళాయి లీక్ అయ్యి రూమంతా తడిసిపోయింది, లీకేజ్ కూడా లేదు, కట్టగానే ఆగిపోయింది అన్నాను. అప్పుడు నా వైపు తను చూసిన చూపు ఇప్పటికీ మరవలేను. మండిన ఒళ్ళు ఇప్పటికీ తగ్గలేదు. ఏమన్నారే? అది తమరి నిర్వాకమే. ఉదయం తమరు స్నానం చేసి కుళాయి సరిగ్గా కట్టలేదు. నేను పోన్లే అని కట్టేస్తే నీ తప్పు నీకెలా తెలుస్తుంది? మళ్ళా చేయకుండా ఉండాలి కదా అని. హా, గ్యాస్ అయితే ఏం చేదుడే మహానుభావుడు, బుగ్గలు నొక్కుకుంది హేమ. ఇలాంటివి చాలానే గుణపాఠాలు నేర్పుతారు నాకు. ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోవాల్సిన ప్రథమ కర్తవ్యం ఇల్లాలిదేనట. నిట్టూర్చింది సుజ. ఈ పాఠాలు ఎక్కడ నేర్చుకున్నారే బాబూ? నాకైతే తిక్క రేగిపోతుందనుకో ఇలాంటివి చూస్తే. సహస్రావధానం చేయాలి నేటి ఇల్లాలు. అటు ఉద్యోగం ఇటు ఇల్లు అంటూ సర్దుకుపోగల ఇలాంటి చిన్న పొరపాట్లకు కూడా చూపుడు వేలు వాడేవారంటే నాకు మహా చికాకు బాబు. హేమ భుజాలెగరేసింది. అవి వాళ్ళ అమ్మ నుండి వచ్చాయి. అంటే ఇద్దరు కోడళ్ళు కలిస్తే అత్తల్ని ఆడిపోసుకోవటమే పని అంటారేమో, కానీ నేను ఇలాంటి గుణపాఠం తొలిగా నేర్చుకున్నది మాత్రం మా అత్తగారి వద్దే. ఓసారి ఏవో ఆకుకూరలు తరిగి సింకులో గబగబా కడిగి వంట చేసుకుని జాబ్కి పోయి సాయంత్రం వద్దును కదా, సింక్ అంతా బ్లాక్ అయి చిన్న చిన్న దోమలు ముసిరేసి ఉన్నాయి.
తపులెన్నువారు తండోపతండంబు.
అక్కడే ఉన్న అత్తమ్మ, ఉదయం తమరి హడావుడి వంట ఇంత పెంట అయింది, నేను కడిగేస్తే నీ తప్పు నీకెప్పుడు తెలుస్తుంది, అందుకే నువ్వు వచ్చే వరకు ఉంచారు, పనమ్మాయి క్లీన్ చేస్తా అన్నా వద్దని. నా బుర్ర గిర్రును తిరగటం అప్పుడు మొదలై ఇప్పటికీ అలానే ఉంది. వాళ్ళు నేర్పే గుణపాఠాలు నాకు గుణపాల్లా గుచ్చుతూనే ఉన్నాయి. అయ్య బాబోయ్, మా ఆయనకి మతిమరుపు ఒకటేనే, మతి పోగొట్టడం చేతకాదు. హేమ తేలిగ్గా నిట్టూర్చింది. ఇంతకీ ఈ గుణపాఠాల నుండి నువ్వు పర్ఫెక్షన్ నేర్చుకున్నావా?
ఏ మనిషి చిన్న పొరపాటు లేకుండా ఏ పనినైనా పర్ఫెక్ట్గా చేయగలడా చెప్పు? అది ఒత్తిడితో. నా బాధ అది ఒక్కటే కాదు, ఉక్రోషంతో వాళ్ళకి ఎప్పుడైనా వాళ్ళ పొరపాట్లు ఎత్తి చూపాలని ప్రయత్నిస్తానా? అప్పుడు వాళ్ళ వద్ద నేను ఓడిపోయే థియరీ రెడీగా ఉంటుంది, ఉక్రోషంగా అంది సుజ. అవునా? ఎలా? ఏది ఒకటి చెప్పు. ఒకసారి తను బెడ్రూమ్లో ఫ్యాన్ వేసేసి చాలాసేపు హాల్లో కూర్చున్నది గమనించి నేను తన బెడ్రూమ్లోకి వచ్చేదాకా ఫ్యాన్ కట్టకుండా తన వెనకే వెళ్ళి ఎంతసేపటి నుండి తిరుగుతోందో తెలుసా, వేసి హాల్లోకి వెళ్ళిపోయారు.
తపులెన్నువారు తమ తప్పులెరుగరు.
నేను ఆపేద్దామంటే మీ తప్పు మీకెలా తెలుస్తుంది చెప్పండి అన్నాను, భలే దొరికాడు అని. కాసేపే కంగుతున్నట్టు మొహం పెట్టి వెంటనే తేరుకుని, అది వేసినప్పుడు కరెంటు పోయింది, టూ-వే స్విచ్ కదా, ఫ్యాన్ ఆఫ్లో ఉందో ఆన్లో ఉందో తిరిగితేనే కదా తెలుస్తుంది. నే ఉన్నప్పుడు తిరగలేదు, మధ్యలో కరెంటు వస్తే హాల్లో ఉన్న నేను ఎలా చూస్తాను చెప్పు. ఇప్పుడు ఇంతసేపటి నుండి ఊరికే తిరుగుతోంది, కరెంటు బిల్లు పెరుగుతోంది అనే స్పృహ ఉండక్కర్లేదా వెంటనే చూసిన నీకు? అయినా ఇల్లంతా చక్కబెట్టుకుని అన్నీ సవ్యంగా ఉన్నాయో లేదో చూసే బాధ్యత నీకు లేదా? ఆ మాటకొస్తే నేనే నీ బాధ్యత గమనించాలి అని ఇలా చేశా. నీకు ఇల్లంటే గొప్ప నిర్లక్ష్యం. వెనక్కి పడిపోయిన హేమకు స్పృహ తప్పింది.
తపులెన్నువారు తండోపతండంబు లుర్విజనులకెల్ల నుండు తప్పు. తపులెన్నువారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమ.
ఇంతవరకు మీరు శ్రీమతి డి నాగజ్యోతి శేఖర్ గారి తప్పులెన్నువారు కథ విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.